సత్యం పరిష్యామి అమృతోస్తు అమృతోస్తు. నీరాజనాంతరం మంత్రముఖ్యామి మహాకాయ కోటి సూర్య కృప సర్వే సర్వదా ఇది ప్రార్థనా నమస్కారం.
భక్త ప్రహ్లాద వరద గోవిందో, జై భూమాతా की జై, భూమాతా की.
మంత్ర
ఇచ్చేయండి మీ లక్ష మీ ఫోన్లో కానీ అడ్డం పెట్టు మేడ.
ఇప్పుడు మన పులివెందుల నుంచి వచ్చే వెహికల్స్ కూడా కాలేజ్ సర్కిల్లో కమాన్లు వేసేలా మార్కెట్ దగ్గర వచ్చినామంటే హౌస్ మ్యాపింగ్ చేసేసి, హౌస్ మ్యాపింగ్లో ఫోర్ వీలర్స్ ఉండే వాళ్ళకి టెంపుల్ తరఫునే ఈ ఫాస్ట్ ట్యాగులు ఇచ్చినట్టు ట్యాగులు ఇచ్చేసి అక్కడ టోల్ గేట్ ఒకటి అక్కడ పెట్టిద్దాము. ఊరు బయట ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఊర్లోకి వచ్చే వెహికల్స్కి, ఊర్లోకి వెహికల్స్ ఎవరికైతే ఫోర్ వీలర్స్ ఉన్నాయో ఊర్లో రెసిడెంట్స్ వాళ్ళకి మూవ్మెంట్ రిస్ట్రిక్ట్ చేసి వాళ్ళ వెహికల్స్ మాత్రం అలౌ చేసేది. రిమైనింగ్ భక్తులు వచ్చిన వాళ్ళు ఊరు బయట పార్కింగ్ చేస్తారు. వాళ్ళ ఒక్క నిమిషం పూర్తిగా పూర్తిగా. రెండు ఎలక్ట్రికల్ వెహికల్స్ బస్సులు ఆ పార్కింగ్ ప్లేస్ నుంచి బస్సు టెంపుల్ ఆపరేట్ చేసేటట్టు ప్లాన్ చేశారు. ఈవీ వెహికల్స్ రెండు బస్సులు, ఎలక్ట్రిక్ వెహికల్స్ రెండు పర్చేజ్ చేసి, రెండు కాకుంటే మనకు ఉన్నటువంటి రద్దీ రీత్యా ఇంకా పెంచుకుంటారంటే పెంచుకుందాం.
ఈ రోజున అందరి సహకారం, కౌన్సిలర్స్ కావచ్చు, అధికారులు కావచ్చు, చైర్పర్సన్, వైస్ చైర్మన్ కావచ్చు, ఒక కౌన్సిల్ మీటింగ్లో చేసినటువంటి తీర్మానం మేరకు మొదటి అడుగు ఏంటంటే ఒక 12 చోట్ల హైమాస్ట్ లైట్స్ ప్రారంభించడం జరిగింది, 38 లక్షల రూపాయల ఖర్చు. అంతేకాకుండా గత సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ప్రతిసారి కూడా మనకు పవర్ ఇంటరప్షన్ ఉంది, విద్యుత్ అంతరాయం కలుగుతూ వస్తాం. దీన్ని ఆ రోజు జరిగినటువంటి పీస్ కమిటీలో నేనే మాట ఇచ్చాను.
వచ్చే వినాయక చవితికి విద్యుత్ అంతరాయం లేనటువంటి పరిస్థితుల్లోనే నిమజ్జనం జరుగుతుందని చెప్పేసి ఆ మాట కట్టుబడే ఈ రోజున ఏదైతే మనం ఒక ఆర్డర్ జీవో తీసుకొచ్చినాం, under ground drainage, under ground cabling, ఈ అండర్ గ్రౌండ్ కేబులింగ్కి మనము తిరువీధులు వెడల్పు చేసేటువంటి ఆలోచనలో కూడా ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజా స్కీమ్లో ఒక డిపిఆర్ రెడీ చేస్తున్నాం. అది ఎక్కడ మనం ల్యాండ్ అవుతాం అనేది మనకి ఇంకా అసెస్మెంట్ దొరకలేదు. కాకపోతే ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉన్నటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా 5 కోట్ల రూపాయలతో ఈ రోజున తిరువీధుల్లో, అదేవిధంగా రైల్వే స్టేషన్ రోడ్ గత వినాయక చవితి అప్పుడు ఒక టవర్ ఎరెక్షన్ చేసినాం, పవర్ ఇంటరప్షన్ లేదు అక్కడ. ఇప్పుడు సబ్సిక్వెంట్గా ఆ ఏరియాలో రైల్వే స్టేషన్ రోడ్డు కావచ్చు, తిరువీధులు కావచ్చు, పూర్తి స్థాయిలో విద్యుత్తు నిరంతరంగా ఉండే రకంగానే తీర్చిదిద్దాలనే ఆలోచనతోనే ఈ రోజున పని ప్రారంభించడం 5 కోట్ల రూపాయలు. అంతేకాకుండా ఇంకా చెప్తాను ప్రజలకు, మేము ఇంకా కష్టం చేయాలని ఉన్నాం. ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఖజానాలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇబ్బందులు ఉన్నా కూడా మా వంతుగా కొద్ది వరకు నాకు కూడా అనుభవం నేర్పించినారు మీరు 20 ఏళ్ళు. నాకున్నటువంటి అనుభవంతో నేను నేర్చుకున్నటువంటి పాఠాలతో కొద్ది వరకు ముందుకు పోగలుగుతాను. అంతేకాకుండా 7 సంవత్సరాలుగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ తీసుకొచ్చినాం బైపాస్ రోడ్డు. అప్పట్లో కూడా ఇదే కూటమి ఉండింది, డబుల్ ఇంజన్ సర్కారే ఉండింది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించింది. 250 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే 7 సంవత్సరాల కాలం పట్టింది. అయినప్పటికీ కూడా మా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఇది కూడా నేను చెప్తున్నా. ఈ సంవత్సర కాలంలో 1కి 5 సార్లు నేను రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే కలెక్టరేట్లో జరిగినటువంటి జిల్లా స్థాయి మీటింగ్లో కూడా పదే పదే ప్రస్తావిస్తే ఈ రోజున ఒకవైపునైనా మదనపల్లి రోడ్లో పూర్తి స్థాయిలో ల్యాండ్ అక్విజిషన్లో ఉన్నటువంటి ఇష్యూస్ను కూడా మేమే డీల్ చేసి ప్రభుత్వ అధికారుల దృష్టికి, కలెక్టరేట్ దృష్టికి, ఆర్డీఓ గారి ద్వారా రిప్రజెంట్ చేసి వాళ్ళ కాంపెన్సేషన్ కూడా డిలే అవుతుంటే వాళ్ళని కూడా కన్సెంట్లో తీసుకొని పని కంప్లీట్ చేసుకొని ఒక 2-3 రోజుల్లో వాళ్ళు ట్రాఫిక్ ఓపెన్ అయ్యే రకంగా పనులు జరిగేటువంటి పరిస్థితులు కల్పించినాం. కాంట్రాక్టర్కి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదే స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఆస్తి కోల్పోయినటువంటి వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం, అధికారులకు ధన్యవాదాలు తెలుపుతాను. ఇంకొక ఎండ్లో ఏదైతే ఉందో పులివెందుల రోడ్డు నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ కోసం ఏదైతే ఉందో బైపాస్ రోడ్, అది అదర్ ఎండ్ అనంతపూర్ రోడ్ మీద కనెక్టివిటీ పోయేసి పులివెందుల రోడ్డు కనెక్ట్ అవుతుందో అక్కడ ఒక 2 బాటిల్ నెక్, ఒక బాటిల్ నెక్ ఉంది. అక్కడ పీజీసీఎల్ వాళ్ళకి ఏదైతే హెచ్టి లైన్ పోతుందో ఆ టవర్ ఎరెక్షన్లో వాళ్ళకి అలైన్మెంట్ దొరకదని చెప్పి దాంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే ఒక్కొక్క 2-3 సార్లు మేమే మీటింగ్ పెట్టుకొని, కన్వర్జెన్స్ మీటింగ్స్ పెట్టుకొని వాళ్ళతో అది క్లియర్ చేసిన తర్వాత వాళ్ళకి ల్యాండ్ అక్విజిషన్ ఎక్కడైతే సూటబుల్ ఫీజిబుల్ ప్లేస్ ఉందో అక్కడ ఆ ల్యాండ్ని అక్వైర్ చేసి దానికి ల్యాండ్ అక్విజిషన్లో ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అది ఇంకో 2 నెలల పాటు సమయం, 2 లేదు 3 నెలలు కూడా పట్టదు, మ్యాక్సిమం 3 నెలలు, 3 నెలల లోపు అది కూడా క్లియర్ అవుతుంది. మీన్ వైల్ ఎక్కడో ఒక చోట మార్పుకైతే మొదలు పెట్టాలా, ప్రజల ఆలోచనకు అనుగుణంగా పరిపాలన జరగాలనే ఆలోచనతోనే కదిరి నరసింహస్వామి గుడికి ఏదైతే ప్రాశస్తం చెందినటువంటి క్షేత్రానికి ఆ డివినిటీ తీసుకురావాలా, ట్రాఫిక్ అంతరాయాలు ఉన్నాయి, ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి, బజార్లు చాలా కంజెస్టెడ్ ఉన్నాయి. మీన్ వైల్ ఎక్కడైతే బిజినెస్ కమ్యూనిటీ కూడా అఫెక్ట్ అవుతుంది, వాళ్ళని కూడా కాన్ఫిడెన్స్లో తీసుకోవాలా, వాళ్ళని స్టేక్ హోల్డర్స్ కూడా కాన్ఫిడెన్స్లో తీసుకోవాలనే ఒక ఆలోచనతోనే ఈ రోజున అందరినీ వచ్చిన సందర్భంగా ఒక కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళకు తెలిసినటువంటి సలహాలంతా చెప్పినారు, సూచనలు కూడా చేసినారు. వాళ్ళని కాన్ఫిడెన్స్లో తీసుకోవడం ద్వారా కూడా మాకు ఒకటువంటి లబ్ధి పొందేది ఏమంటే ప్రజల్లోకి కొద్ది వరకు ఒక పాజిటివ్ వైబ్స్ క్రియేట్ చేసేటువంటి విధంగా వాళ్ళ ఆలోచనలు కూడా ఇది మంచి చేసేటువంటి ఆలోచనని తెలియజెప్పే ఒక ప్రక్రియ కిందే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము.